అయం ముహూర్తః సుముహూర్తో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే వేంకైరవామి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. కేశవాది చతుర్వింశతిమూర్తి దేవతాభ్యో నమః. ధర్మాద్యనంతకరణ విశ్వక్సేన దేవతాభ్యో నమః. ఇంద్రాదిక్పాలక దేవతాభ్యో నమః. చండాదిద్వారపాలక దేవతాభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాలాది యతివరస్వాచార్యాది సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. ఇది సభా నమస్కారం కుర్యాత్. దర్భేష్వాసీనః దర్భాన్ ధారయమాణః.
ముందుగా సభా ప్రార్థన చేశారు. మంత్రములతోటి నమస్సదసే నమస్సదసస్పతయే అంటూ సభలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి మహనీయులు, వేదవేత్తలైనటువంటి వారందరికీ ముందుగా నమస్కారం చేసి ఆ పరిషద్ అనుజ్ఞ అంటారు. యొక్క అనుమతితోటి విశ్వక్సేన పూజతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ముందుగా సంకల్పాన్ని జరిపి సంకల్పంతో పాటుగా విశ్వక్సేన పూజ పుణ్యార్చన కార్యక్రమాలు అర్చక స్వాములు నిర్వహిస్తారు. చక్కగా సంకల్పాన్ని వింటారు.
బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరాగృహమేధినం పాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం విశ్వక్సేనం ధాతార్క్ష్యం భరద్వాజం కపింజలం వసిష్ఠాదిమునీన్ వందే పాంచరాత్ర ప్రవర్తకాన్. దర్భాన్ ధారయమాణః పవిత్రపాణిః ప్రాణానాయమ్య. ఓం పృథివ్యాః మేరోః పృష్ఠ కూర్మో దేవతాసుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం జంబూద్వీపే భరతవర్షే భరతే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తరదిక్ప్రదేశే గంగా గోదావర్యోః మధ్యప్రదేశే దండకారణ్యే భద్రాచల శ్రీరామక్షేత్రే అస్మిన్ తిరుకళ్యాణమండపే భగవద్భాగవతాచార్య సభా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన శ్రీ ప్రభవాదిషష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే.
శుక్లపక్షే శ్రీరామవ్యాం శుభతిథౌ వాసరः వాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే ఆశ్లేషా నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరహితస్య అఘటితానేక దివ్యావతారస్య అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణైకదానస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య భద్రాచల సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః సంవత్సర ప్రయుక్త వసంతపక్ష నవాహ్నిక ధ్వజారోహణ తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆహ్నిక తృతీయ దివసే శ్రీ సీతారామ తిరుకళ్యాణ మహోత్సవం కరిష్యే.
అత్ర స్థితానాం సమస్త భక్తజనానాం సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అంతా ఒక మాట చెప్పండి. మమ మమ సకుటుంబస్య క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం సమస్త మంగళ అవాప్త్యర్థం లోక కళ్యాణార్థం భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః కైంకర్య రూపం శ్రీ సీతారామ తిరుకల్యాణ మహోత్సవం ఆచార్య శ్రీహస్తేన కరిష్యే. అంతా ఒకవారు స్వామి వారి ధ్యాన శ్లోకాన్ని ఉచ్చరించండి. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతా రమాన్వితం రమాన్వితం శంఖచక్ర శంఖచక్ర ధనుర్బాణధరం ధనుర్బాణధరం సౌమిత్రి సేవితం సౌమిత్రి సేవితం.
కోదండదండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగలే సంగృహ్య తదుపరి కూర్చం సంస్థాప్య కూర్చే చంద్రమతీ సమేత.